పదానికి అసలైన నిర్వచనం ఏంటి అనేది తెలుసు. సెక్యులరిజం అంటే రాజ్ రాజ్యానికి మతానికి ఎలాంటి సంబంధం లేదు. మత మతపరమైనటువంటి కార్యకలాపాల్లో అసలు రాజ్యం అంటే ప్రభుత్వం జోక్యం చేసుకోవద్దు. అది ఏదైనా ప్రభుత్వ పథకాలు పెట్టినప్పుడు అన్ని మతాలను సమానంగా చూడాలి అని చెప్పేసి ఇది అసలైన నిర్వచనం. అయితే వాస్తవానికి ఈ వ్యవస్థకు సంబంధించినటువంటి ఈ పదాన్ని వ్యక్తులకు అనువాదించుకున్నారు భారతదేశానికి వచ్చేసరికి. ఒక సెక్యులర్ అంటే అన్ని మతాలను సమానంగా చూసేవాళ్ళు, అన్ని మతాలకు సమాన గౌరవం ఇచ్చేవాళ్ళు సెక్యులర్ అని చెప్పేసి. ఇది అసలైన అర్థం ఇది కాదు. వాస్తవానికి రాజ్యానికి మతానికి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళ కార్యకలాపాల్లో చోటు చే జోక్యం చేసుకోవద్దు అనేది అసలైన నిర్వచనము. వ్యక్తులకు అనువాదించబడలేదు, ఇది కర అసలైన నిర్వచనం కాదని చెప్పేసి చాలా మంది వాదిస్తున్నప్పటికీ ఇప్పుడున్నటువంటి చదువుకున్న యువతనే ఎక్కువగా, అది ముఖ్యంగా హిందూ యువత తొంభై శాతం మంది హిందువులే సెక్యులర్లోనే చెప్పుకుంటున్నారు. మిగతా పది శాతం మంది మాత్రమే అన్య మతస్థులు మేము సెక్యులర్ అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి.
ఈ పదం
భారతదేశంలోకి ప్రవేశించినప్పటి నుంచి ఎస్.